వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంఘ సేవా కార్యక్రమాలు, సామాజిక అంశాల పట్ల మీ యొక్క దృష్టి ఆకర్షిస్తుంది. వాటి మీద మీరు చేసే ఆలోచనలు, చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుత పరిస్థితుల రీత్యా వచ్చినటువంటి ఒక అవకాశాన్ని ఉద్దేశపూర్వకంగానే మీరు వదిలేసుకుంటారు. జీవిత భాగస్వామితో సఖ్యత కలిగి ఉంటారు. దూరపు ప్రదేశాలు వెళ్లాలన్న ఆలోచనలు ముడిపడతాయి. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అయిన వాళ్ళు మరీ ప్రత్యేకించి తండ్రి నుండి రావాల్సినటువంటి సొమ్ముని, సహకారాన్ని, సహాయాన్ని సకాలంలో అందుకోగలుగుతారు. దీనికి సంబంధించి మంచి ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. నాన్నగారి స్థలం వస్తోంది, అక్కడ మనం ఏదైనా కట్టడం కట్టి తద్వారా రెంట్ల రూపంలో ఆదాయం తెచ్చుకుందాము, లేదా ఆ స్థలాన్ని లీజుకిద్దాము, లేదా ఇతరితర వ్యాపారాలను అక్కడ మనం ప్రారంభించగలిగితే బాగుంటుంది. రకరకాల ఆలోచనలు ముడిపడతాయి. ఏవైతే మనకి ప్రయోజనం వస్తోందో దాన్ని ఊరికేనే అలా ఉంచక దాని మీద ఏదో ఒక రకమైన పురోగతిని సాధిద్దామన్న ఆలోచనలు, స్ఫూర్తి, ధైర్యాన్ని కలిగి ఉంటారు. సహచర బృందంతో, స్నేహితులతో, సహోద్యోగులతో సన్నిహితంగా ఉండగలుగుతారు. వాళ్ళకు కావాల్సినటువంటి ప్రయోజనాలు, సహాయ సహకారాలను మీరు పూర్తి స్థాయిలో అందించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. తాత్కాలికంగా ఒక 2-3 రోజులు సెలవులు తీసుకునే పరిస్థితులు, ఆ యొక్క ప్రభావము మీ మీద ఉంటుంది. దూర ప్రాంతాల నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. సువర్ణ ఆభరణాలను, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి.
తాకట్టులో ఉన్నటువంటి నగలను విడిపించగలుగుతారు. సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి, కళా రంగాల్లో ఉన్నవారికి, సినిమా, టీవీ సీరియల్స్ లో ఉన్నవారికి, ఈ యొక్క సోషల్ మీడియా ఛానల్స్ లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ప్రజల్ని ఆకర్షించగలిగే విధంగా మీ యొక్క మాట తీరు ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాష్పత హోమాన్ని జరిపించండి. ఈ రాశిలో గురుగ్రహం యొక్క సంచారం ఎన్నో రకాల ఆపర్చునిటీస్ కి కారణమవుతుంది. 10 ఆపర్చునిటీస్ వచ్చినా అవకాశాలు వచ్చినవి కూడా సద్వినియోగపరుచుకోలేక, ఆదాయాన్ని సమకూర్చుకోలేక సతమతమయ్యే విధంగా పరిస్థితుల్లో లోపాలు ఉంటాయి. అందుకని మహాపాష్పత హోమాన్ని జరిపించండి. తద్వారా ప్రయోజనాలని పూర్తి స్థాయిలో అందుకోగలుగుతారు. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చెయ్యండి. కప్పు సాంబ్రాణి గుగ్గిలంతో ధూపం వేయండి.